అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనము కొబ్బరి పాలు ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాం. మనం స్టోర్‌లో కొనే కొబ్బరి పాలు పెద్దగా రుచిగా ఉండవండి. కొంచెం స్టేల్‌గా ఉంటాయి కదా! అదే మనం ఇంట్లో చేసుకున్న కొబ్బరి పాలైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఏ రెసిపీ ఆ కొబ్బరి పాలతో చేసినా కూడా దాని టేస్ట్ చాలా చాలా బావుంటుంది. So, come let's start making coconut milk at home. నేను కొబ్బరికాయ తీసుకుని దాన్ని ముక్కలు చేశానండి. దాని వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఇలా చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని మనం జార్‌లో వేసి అస్సలు నీళ్లు పోయకుండా దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని కింద ఒక బౌల్ పెట్టి దానిపైన ఒక కొలాండర్ పెట్టి, నేను నా దగ్గర పల్చటి కాటన్ క్లాత్ ఉంది. దాన్ని ఒక మాట తడిపేసి నీళ్ళంతా పిండేసుకుని నేను గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఆ కాటన్ క్లాత్‌లో వేసి బాగా గట్టిగా పిండేయాలన్నమాట. దీంట్లో నేను ఒక చుక్క నీళ్లు కూడా పోయలేదు. ఇలా పిండినప్పుడు వచ్చే కొబ్బరి పాలు ఉంటాయి కదా, దాన్ని ఫస్ట్ ఎక్స్ట్రాక్ట్ అంటారు. దీంట్లో చుక్క నీళ్లు ఉండవు కదా, వచ్చే కొబ్బరి పాలంతా ఫ్యాట్ ఉంటుంది. దాన్ని కోకోనట్ క్రీమ్ అని కూడా అంటారు. ఇదిగో చూసారు కదా ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఇంకొక గిన్నెలో పోసేసి నేను ఇప్పుడు మీకు సెకండ్ ఎక్స్ట్రాక్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళా జార్ తీసుకుని ఇందాక గ్రైండ్ చేసిన ఆ కొబ్బరి మిశ్రమం ఉంది కదా, ఇదంతా మళ్ళా జార్లో పోసేసి, నేను కొబ్బరికాయ కొట్టినప్పుడు నీళ్ళు వచ్చాయి కదా, ఆ నీళ్లు పారబోయకుండా ఆ నీళ్ళని ఈ కొబ్బరి మిశ్రమంలో పోసేసి వీటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుని మళ్ళా తీసుకురావాలి. ఈ గ్రైండ్ చేసుకున్నది మళ్ళా కొలాండర్లో బట్ట వేసి దాంట్లో ఇవంతా తీసి వేసేసేయాలన్నమాట. అలా వేశాక మళ్ళా ఈ బట్టను గట్టిగా పిండేసి వీలైనంత గట్టిగా పిండగలిగినంత గట్టిగా పిండేయాలి. దాంతో ఏమవుతుందంటే ఏ మాత్రం కోకోనట్ మిల్క్ ఉన్నా కూడా మొత్తం అంతా బయటికి వచ్చేస్తుంది. ఇలా మొత్తం పిండేశాక ఆ వచ్చే సెకండ్ ఎక్స్ట్రాక్ట్ ఏంటంటే అది ఇంకొంచెం థిక్గా ఉంటుందన్నమాట. మనం ఫస్ట్ది బాగా చిక్కగా ఉంటుంది. రెండో మాట నీళ్లు కలిపాం కదా, ఈ కోకోనట్ మిల్క్లో కొంచెం ఫ్యాట్ ఉంటుంది, ఇది కూడా చిక్కగానే ఉంటుంది. ఇదిగో చూసారు కదా, ఇది సెకండ్ ఎక్స్ట్రాక్ట్. ఇప్పుడు నేను మీకు థర్డ్ ఎక్స్ట్రాక్ట్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ది బాగా థిక్గా ఉంటుంది, దాంట్లో మనం నీళ్లు కలపలేదు, అది క్రీమ్. సెకండ్దేమో సెకండ్ ఎక్స్ట్రాక్ట్లో వాటర్ కలిపాం కదా, that is coconut milk. ఇప్పుడు మనం థర్డ్ దాంట్లో కూడా బాగా నీళ్లు పోసి కొంచెము దాన్ని మళ్ళా గ్రైండ్ చేసి నేను మళ్ళా తీసుకొచ్చి మీకు చూపిస్తాను. సేమ్ ఇందాకట్లాగే ఒక గిన్నె పెట్టుకోవాలి, దానిపైన కొలాండర్, దానిపైన ఈ బట్ట వేసేసుకుని మనం మళ్ళా థర్డ్ టైం గ్రైండ్ చేసి తీసుకొచ్చాం కదా, ఈ కొబ్బరి పాలని, ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా ఈ బట్టలో వేసి మళ్ళా గట్టిగా పిండేయాలన్నమాట. ఇలా పిండగా థర్డ్ ఎక్స్ట్రాక్ట్ వస్తుంది. అది diluted version of coconut milk. ఇలా 3 రకాల మిల్క్స్ వస్తాయన్నమాట మనకి కోకోనట్ని మనం గ్రైండ్ చేస్తే. సో మనం చూసారు కదా, ఇలాగా పల్చగా వస్తుంది. సో ఫస్ట్ టైం చేస్తే వచ్చేది కోకోనట్ క్రీమ్ అయితే, సెకండ్ టైం కొంచెం నీళ్లు కలిపి చేస్తే వచ్చేది కొంచెం తిన్న వర్షన్ ఆఫ్ కోకోనట్ మిల్క్.
చూసారు కదా, ఇది కొంచెం థిన్గా ఉంటుంది ఫస్ట్ దానికంటే. థర్డ్దేమో పూర్తిగా diluted version of coconut milk. So మనకి ఇలాగా 3 రకాల Coconut milk ఒక కోకోనట్ నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. ఇదే కాకుండా మనకి ఆ పల్ప్ వచ్చింది కదా, కోకోనట్ పల్ప్, ఈ పల్ప్ని కనుక మీరు ఎండబెట్టుకున్నారంటే this is nothing but desiccated coconut. మనం షాప్లో రెడీగా మనం కోకోనట్ కొనుక్కుంటాం కదా, coconut powder, that is nothing but desiccated coconut. ఈ పౌడర్నే మనం ఎండలో పెట్టుకుని ఎండబెట్టుకున్నామంటే దీన్ని మనం desserts, కుకింగ్లోనూ వాడుకోవచ్చు. ఈ కోకోనట్ మిల్క్ తోటి బోల్డ్ అన్ని రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు కోకోనట్ మిల్క్ తోటి రసం ఎలా చేయాలో చూపిస్తాను. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరందరూ తప్పకుండా చూడండి. మీకు కనుక ఈ Coconut milk recipe నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian Platter.